ఈరోజు హైదరాబాదులో షర్మిల గారి కుమారుడు రాజారెడ్డి, అట్లూరి ప్రియా చౌదరిల నిశ్చితార్థం జరగబోతూ ఉంది. హైదరాబాద్లోని గండికోటలో ఉన్న గండిపేటలో ఉన్నటువంటి గోల్కొండ రిసార్ట్స్లో ఈ వివాహ నిశ్చితార్థం జరగబోతూ ఉంది. ఈరోజు నిశ్చితార్థం, ఫిబ్రవరి పదిహేడున రాజస్థాన్ జోధ్పూర్లో పెళ్ళి, ఆ తర్వాత పోస్ట్ వెడ్డింగ్ రిసెప్షన్ శంషాబాద్లో ఒక దగ్గర ఏర్పాటు చేశారు. ఇప్పటికే షర్మిల చాలామంది ప్రముఖులను ఈ నిశ్చితార్థానికి, పెళ్ళికి, పోస్ట్ వెడ్డింగ్ రిసెప్షన్ కోసం ఆహ్వానించారు. సో ఒకవైపు ఇట్లా వివాహ ఆహ్వాన పత్రిక అందించుకుంటూనే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి షర్మిల గారు అందరితోనూ చర్చలు జరిపారు. తాను పెళ్లి పనుల్లో నిమగ్నమైనప్పుడే ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్ష పీఠం మీద ఆమెను కూర్చోబెట్టారు. ఈ నిశ్చితార్థం అయిపోగానే ఆమె ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యతలు తీసుకోబోతూ ఉన్నారు. ఈ క్రమంలో మొత్తం రాజకీయాలతో ముడిపడి ఉన్నటువంటి ఈ నిశ్చితార్థం, ఈ వివాహ వేడుక, ఈ పోస్ట్ వెడ్డింగ్ రిసెప్షన్ ఎవరెవరు ప్రముఖులు హాజరవ్వబోతున్నారు అన్నది ఆంధ్రప్రదేశ్లో కానీ ఈవెన్ తెలుగు సమాజం అందరూ కూడా ఆసక్తిగా గమనిస్తూ ఉన్నారు. ఈ నిశ్చితార్థానికి, వివాహానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా హాజరవుతారు అని చెప్పారని షర్మిల గారే మీడియా ముఖంగా కూడా ప్రకటించారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరెవరు హాజరవుతారు ఏంటి అన్నది చాలా చాలా ఇంట్రెస్టింగ్. మరొక వైపు షర్మిల గారి కొత్త మిత్రులు అటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ కుమారుడు నారా లోకేష్, వీళ్ళు కూడా నిశ్చితార్థానికి హాజరవుతారు అనే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. మరి నిశ్చితార్థానికి హాజరయ్యే లిస్టుల్లో ఎవరెవరు ఉంటారు ఏంటి అన్నది అయితే డెఫినెట్లీ ఇంట్రెస్టింగ్. రాజకీయ పరంగా కూడా చాలా డిస్కషన్స్కి ఈ వేడుకల తర్వాత, మరీ ముఖ్యంగా ఈ నిశ్చితార్థం తర్వాత అండ్ నెక్స్ట్ పెళ్లి తర్వాత కూడా రాజకీయంగా ఒక పెద్ద డిస్కషన్కి అయితే ఈ రెండు వేడుకలు నిలవబోతున్నాయి అనేది ముమ్మాటికి నిజం. ఎవరైనా అనుకోవచ్చు, ఇప్పుడు షర్మిల గారే చెప్పారు పెళ్ళిని ఒక ఏమంటారు పర్సనల్ వ్యవహారంగానే చూడండి, ఇందుకు రాజకీయాలకు ముడి పెట్టకండి అని అయితే చెప్పారు. ఎంత ముడి పెట్టకపోయినా షర్మిల గారు కూడా పెళ్ళికి ఇన్వైట్ చేసినప్పుడు వెళ్ళి రాజకీయాలే మాట్లాడుతున్నారు కాబట్టి ఎవరెవరు వస్తారు, ఎవరు కొత్తగా షర్మిలకు రాజకీయ పార్ట్నర్లు అవ్వబోతూ ఉన్నారు ఏంటి అన్న విషయం అయితే ప్రతి అడుగు కూడా సమాజం అయితే గమనిస్తూనే ఉంటుంది కదా. మీరు నేను గమనించకపోయినా అక్కడ ఒక తెలుగుదేశం పార్టీ మీడియా మైకులు పెట్టుకొని అండ్ షర్మిల గారికి ఒక అధికారిక ఛానల్గా వ్యవహరిస్తున్నటువంటి తాత్కాలిక, పదే పదే పదం అంటున్నా, ఎందుకంటున్నానో తర్వాత మాట్లాడుకుందాం. సో షర్మిల గారికి తాత్కాలిక అధికార ప్రతినిధిగా అధికారిక ఛానల్గా పనిచేస్తున్న ఒక ఛానల్ రిపోర్టర్లు అయితే ఇక మొత్తం పెళ్లిలో వాళ్ళదే హడావిడి అన్నట్లయితే ఉంటుంది. అంటే మైకులు పట్టుకొని అయితే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబానికి సంబంధించిన ప్రతి అడుగు, ప్రతి కదలికను వాళ్ళు గమనిస్తూ ఉంటారు. వాళ్ళకి చేరకపోయినా షర్మిల గారి దగ్గర మనుషులే, ఆ షర్మిల గారి సొంత మనుషులే వెళ్ళి ఆ వారాంత పలుకుల పత్రిక యజమానికి అయితే చెబుతారులేండి. ఈ వివాహ నిశ్చితార్థం, వివాహ అంటే ఈ వివాహము ఇవన్నీ అయిపోయిన తర్వాత ఎన్ని పుంకాను పుంకాలుగా ఆ వారాంత పలుకులైన కథనాలు రాస్తారో అనే ఆసక్తి అయితే నాలో చాలా మెండుగా ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.